విశాఖపట్నం జిల్లా అగనంపూడి గ్రామానికి చెందినటువంటి పదిహేను మంది పదిహేను మంది ఎస్సీలు మా ఎస్సీ కమిషన్ దగ్గరికి అనేక సార్లు వచ్చి మాకు పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో ఆర్ఎస్ ఆర్ఎస్ నంబర్ యాభై అరై ఒకటి యాభై అరై రెండులో ముప్పై మూడు ఎకరాలు మా పేదరికి ఆనాటి ప్రభుత్వం ఇందిరాగాంధీ ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇచ్చి అప్పుడే రెవెన్యూ అధికారులు వచ్చి స్వయంగా బౌండరీస్ వేసి స్వాధీన పరచడం జరిగింది ఆనాడు మా వాళ్ళు పండిస్తున్నారు ఇక్కడ ఈ కాలక్రమంలో కొన్ని పొరపాట్లు కొన్ని ఇంగ్రీడియంట్స్ లాక్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ మా వాళ్ళు దాన్ని అలా పెట్టేటప్పటికి దీన్ని అమ్ముకుందాం అన్న ఉద్దేశంతో కొందరు తెలియక అంటే కావలసిన రిక్వైర్మెంట్స్ లేక ఇంగ్రిడియంట్స్ అంటారు వన్ఆర్ లో సరిగ్గా అంటే వాటర్ ఫెసిలిటీస్ కానీ ఏదైనా లేకపోవటం అని విశాఖపట్నం కార్పొరేషన్ వాళ్ళకి అమ్మటానికి ప్రయత్నం చేస్తే అప్పుడున్న కమిషనర్ ఇది అమ్మటానికి వీలు లేదని చెప్పడం మా వాళ్ళు ఛాలెంజ్ చేయటం వాళ్ళు కోర్టుకి వెళ్ళటం జరిగింది కోర్టు ఏం తీర్పు ఇచ్చిందంటే ఇది అమ్మటానికి వీలు లేదు అని ఇచ్చింది అంతేకాని ప్రభుత్వాన్ని రెజ్యూమ్ చేసుకోమని ఎవల నేను ఆర్డర్ చదివిన రోజున వాళ్ళు ఛాలెంజ్ చేస్తూ మళ్ళీ హైకోర్టుకి వెళ్ళినట్టున్నారు అక్కడ కూడా అదే సేమ్ జడ్జ్మెంట్ వచ్చింది ఈ మధ్యలో కొంతమంది దీని ఉద్దేశపూర్వక ఈ ల్యాండ్ కాస్ట్లీ ల్యాండ్ కాబట్టి దీని మీద కన్నేసి మా అమాయకులైన ఎస్ఎల్ని ఈ పదిహేను మందిని మంపిపెట్టి వాళ్ళకు తోచిన విధంగా ప్రభుత్వం లేకపోతే వాళ్ళకున్న నాలెడ్జ్ ప్రకారం అనేక కార్యక్రమాలు చేస్తూ గురుకులాలకు కొంత స్టీల్ ప్లాంట్ కొంత ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు వీళ్ళు కొంత మా ఎస్సీ భూమిని ఆక్రమిస్తున్నారు వాస్తవానికి నైన్ బార్ సెవెంటీ సెవెన్ యాక్ట్ ప్రకారం షెడ్యూల్ కులాలు వారు భూమి అమ్ముకున్నప్పటికీ తిరిగి వాళ్ళకి ఇచ్చేమో నైన్ బోర్ సెవెంటీ సెవెన్ యాక్ట్ చెప్తుంది అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అత్యాచారం ఎయిటీ నైన్ రూల్స్ నైన్టీ ఫైవ్ అమెండ్మెంట్ యాక్ట్ టూ థౌజండ్ ఎయిటీన్ ప్రకారం ఎవరైనా షెడ్యూల్ కులాకు సంబంధించిన ల్యాండ్ లోకి ఫోర్సిబుల్ గా వాళ్ళ పొజిషన్ లో ఉన్న ఫోర్సిబుల్ గా ఎంటర్ అయితే వాళ్ళ మీద ఉంది అదేవిధంగా ఏ అధికారి కూడా ఎస్సీలకు చెందిన ల్యాండ్ని డిస్పోజ్ చేయడానికి వీలు అదర్ దాన్ని అర్సింది ఈ రెండు అతిక జరిగినాయి ఇప్పుడు ఇక్కడ రెవెన్యూ వాళ్ళు దే వెరీ చాలా హ్యాపీగా ఉన్నారు మరి వాళ్ళు ఎందుకు భూసమంత కుమ్ముఖక్క నాకు తెలియదు స్టీల్ ప్లాంట్ ఉన్నదా దాన్ని ఉపయోగించుకోవట్లేదు కళ్ళ అలక కొన్ని వందల ఎకరాలు కనబడుతుంది ఆ వదిలేసి ఇక్కడికి వచ్చి కొన్ని ఎకరాలు లాక్కున్నారు అదేవిధంగా గురుకులాల వాళ్ళు మాకు కావాలని వచ్చారు కొంతమంది ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు వాట్ రైట్ దే హ్యావ్ అసలు ఆ హక్కు ఎవరిచ్చారు దౌర్జన్యంగా దోచుకోవాలని ఆ చట్టాల్లో ఉన్నటువంటి పూర్తి అవగాహన లేకుండా మా వాళ్ళ రిప్రజెంటేషన్ లేకుండా ఇది కోర్టులో పెండింగ్ ఉంది అకార్డింగ్ టు నేను చూసిన డాక్యుమెంట్స్ ప్రకారం దీని మీద సంబంధిత అధికారులకి ఎవరైనా ఎంక్రోజ్ చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకునే హక్కు ఎస్ఐ కమిషన్ చైర్మన్గా మాకుంది ఆ చట్టం అలా చెప్తుంది గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళన్నా ఇటువంటి అన్నీ చూస్తే మీరు వెంటనే చర్యలు తీసుకోమని కూడా మాకు ఆదేశాలు ఉన్నాయి మేము ఒకటే చెప్తా ఉన్నాం మీరు ఒకవేళ మా వాళ్ళని అమ్ముకున్నారంటారు చాలా స్పెసిఫిక్గా ఉంది రెజ్యూమ్ చేస్తున్నా తిరిగి మళ్ళీ లబ్ధిదారులకి ఇవ్వం ఉంది ఆ చట్టాలు ఉన్నాయి చట్టాలు చదవరు వాళ్ళు క్వశ్చన్ చేస్తారు ఎందుకంటే మా వాళ్ళకి చట్టాల మీద పూర్తి అవకాశం లేదు ఎడ్యుకేటెడ్ ఎడ్యుకేటెడ్ ల్యాండ్ ఒక గ నాలుగు గజాలు లాక్క ఉన్నాడు ప్రభుత్వం చూస్తూ వాళ్ళు జోలికి వెళ్ళరు ఎందుకంటే వాళ్ళకి అనేక బలమైన వర్గాలు ఆ పక్షాలు ఉంటాయి మా వాళ్ళ మాట్లాడే వాళ్ళు లేరని అనుకుంటున్నారు కానీ ఎస్సీ కమిషన్ చైర్మన్గా నేను ఇక్కడ ఎంఆర్ఓకి ఆర్డీఓ గారికి అలాగే పోలీస్ వారికి ఆ కన్స్ట్రక్షన్ చేస్తున్న వాళ్ళని చర్య తీసుకోమంటున్నాను ఒకవేళ కన్స్ట్రక్షన్ కానీ చేస్తూ ఉంటే వాళ్ళ మీద లీగల్ యాక్షన్ తీసుకోమని సంబంధిత అధికారులు ఆదేశాలు జారీ చేయడం అయింది ఒకవేళ మీరు కానీ అసలు ప్రభుత్వానికి ఎక్కడ షెడ్యూల్ కులర్ బ్యాండ్ చాలా స్పెసిఫిక్గా ఉంది రాంగ్ ఫుల్ డిస్పోజ్ చేయకూడదనే ఉంది చూడమనండి సెక్షన్ త్రీ సబ్ క్లాస్ ఎఫ్జి చదవమానండి చదవరు ఎందుకంటే వీళ్ళకి తెలియదు ఇటువంటి వ్యవహారాలు చేయొద్దని అదేవిధంగా నేను ఎస్సీ కమిషన్ చైర్మన్గా గురుకులాలకు సంబంధించిన పదహారు ఎకరాలు అంటే రెవెన్యూ వీళ్ళు ఆక్రమించుకున్నట్టు స్టీల్ ప్లాంట్ వాళ్ళు ఆక్రమించుకున్న నాలుగు ఎకరాలు ఇటువంటి రాంగ్ కన్స్ట్రక్షన్ చర్యలు తీసుకోమని సంబంధిత ఎస్పీకి కలెక్టర్ గారికి రెవెన్యూ వాళ్ళకి ఆదేశాలు జారీ చేస్తాం జరుగుతుంది అందరికీ ఒకటే చెప్తాను మా భూములు లాక్కునే ప్రయత్నం చేస్తే మాత్రం నేను ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఇంచు కూడా మీరు లాక్కోలేరు మా ఎస్సీలకు మేము అండగా ఉంటాం ప్రభుత్వం అండగా ఉంది భూ కబ్జాదారుల మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద లీగల్ యాక్షన్ తీసుకోమని సంబంధిత పోలీస్ అధికారులకి రెవెన్యూ అధికారులకి ఎదుటిగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది